హైదరాబాద్ లో హైడ్రా హడలెత్తిస్తుంది. హైడ్రా ప్రభావం మహబూబ్ నగర్ జిల్లాలో కనిపిస్తుంది. చెరువులను కబ్జా చేసిన వారిపై చర్యలకు అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. జిల్లా కేంద్రం శివారులోని చెరువులను కబ్జా చేసిన ముప్పై మందికి ఇప్పటికే మున్సిపల్ అధికారులు నోటీసులు జారీ చేశారు. మరిన్ని కబ్జాలపై క్షేత్రస్థాయిలో విచారణ జరుపుతున్నారు. కబ్జాదారుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందంటున్న మహబూబ్ నగర్ మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డితో మా ప్రతినిధి నరేంద్రచారి ఫేస్ టు ఫేస్.
హైదరాబాద్లోని హైడ్రా తరహాలోనే మహబూబ్నగర్లో కూడా అదే తరహాలోనే చర్యలు చేసేందుకు ఇప్పటికే మున్సిపల్ అధికారులు సన్నద్ధమవుతున్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రం శివార్లో ఉన్నటువంటి దాదాపు ఇరవై చెరువుల్లో కూడా ఆక్రమణకు గురైన నేపథ్యంలో వాటిపైన కూడా గుర్తించే పనిలో మహబూబ్నగర్ మున్సిపల్ అధికారులు కూడా పడిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే దాదాపు మూడు నాలుగు చెరువులకు సంబంధించి కూడా ముప్పై నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. నోటీసులు ఎవరెవరికి ఇచ్చారనే అంశంపైన మహబూబ్నగర్ మున్సిపల్ కమిషనర్ మనతో పాటు ఉన్నారు. ఆయన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మహబూబ్నగర్ పరిధిలో ఉన్నటువంటి చెరువులను కూడా ఇప్పటికే కబ్జా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికి మీ దృష్టికి వచ్చిన కబ్జా ఏమేమి దృష్టికి వచ్చాయి, ఎంతమంది నోటీసులు ఇచ్చా ఇవ్వడం జరిగింది?
మేము అదే ఎవరెవరు కబ్జా చేశారనే గుర్తించే పనిలోనే ఉన్నాము. ఆల్రెడీ సర్వే జరుగుతుంది. ఒక ముప్పై మంది దాకా గుర్తించాము. కాబట్టి వారి పేర్లు బహిరంగంగా వెలిగిస్తే మాకు కోర్టు వారు కోర్టుకు వెళ్ళడము ఎలా కొన్ని అడ్డంకులు సృష్టించడం జరుగుతుంది. కాబట్టి వారి పేర్లు మేము కొంచెం గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఆ తర్వాత సర్వే అయిపోయిన తర్వాత వారిని బహిరంగ అంటే వాళ్ళ వివరాలన్నీ వెల్లడిస్తాము. ఇంకొక నెలలో మేము ఈ సర్వే మొత్తం కంప్లీట్ చేయబోతున్నాం. ఇప్పుడు గత వారం రోజులుగా ఏదో వైరల్ అవుతున్న వీడియో అది ఆ లిస్టు మటుకు మేము ప్రిపేర్ చేసింది కాదు.
ఇప్పటికే చాలా ఎనభై వరకు నోటీసులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి చాలా పుకార్లు వస్తున్నాయి, దానిపైన మీరేమంటారు?
ఆ పుకార్లు ఏం లేదండి. మేము రియలిస్టిక్గా ఒక థర్టీ మెంబర్స్ మాత్రమే మేము ఐడెంటిఫై చేశాం. Survey is going on.
ఈ థర్టీ మెంబర్స్ను ఏ ఏ చెరువుల కింద గుర్తించడం జరిగింది అసలు?
ఇంకా మున్సిపాలిటీ పరిధిలో గుర్తించడం జరిగిందండి.
అదే ఏ చెరువులు ఏమన్నా
ఇంకా మన ఉన్న మెయిన్ మెయిన్ చెరువులు ఉన్నాయి కదా, ఆ చెరువుల కింద గుర్తించడం జరిగింది.
అంటే ఎక్కువగా మీ దృష్టికి వచ్చిన ఏ ఏ ఎన్ని చెరువులు ఉన్నాయి, అందులో ఏవి ఎక్కువగా కబ్జా గురైనట్టు మీ దృష్టికి వచ్చినాయి సార్? మీ సర్వే పేరు
అన్ని చెరువులు ఉన్నాయండి. శ్రీనివాసపూర్ చెరువు ఉంది, పెద్ద చెరువు ఉంది, ఎర్రగుంట ఉంది, కొత్త చెరువు అలుగు ఉంది. అన్ని చెరువుల కింద కబ్జా గురైనట్లు మాకు ఆనవాళ్ళు కనపడుతున్నాయి. వాటన్నింటినీ కూడా లిస్ట్ తయారు చేస్తున్నాం.
ఈ చెరువుల కింద దాదాపు ఎన్ని ఎకరాలు కబ్జా గురై ఉంటాయి సార్ మీకు అన్న ఇప్పటివరకు?
ఎకరాల్లో కాదండి, నాలా నాలా పక్కల బఫర్ జోన్ ఉంటుంది కదా, దాన్ని ఎకరాల్లో ట్రీట్ చేయలేము. ఆ బఫర్ జోన్ వెంబడి కొన్ని కట్టడాలు వెలిసినాయి. ఆ బఫర్ జోన్ వదిలేసి కట్టుకోవాలి. యాక్చువల్గా ఆ బఫర్ జోన్లో కట్టిన వివరాలు తీ తీసుకుంటున్నాం.
ఇప్పటికి ముప్పై మంది నోటీసు రెడీ చేసామని చెప్తాం సార్. ఇప్పటి తర్వాత ఈ సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయా?
పెరుగుతుందండి, ఎగ్జాక్ట్గా పెరుగుతుంది.
ఎంతవరకు
ఎగ్జాక్ట్గా ఎంత ఫిగర్ వస్తుంది నాకు కూడా ఐడియా లేదు, బట్ అదైతే పెరుగుతుంది.
ఒకవేళ ఇవన్నీ నిజమని తేలితే, అంటే అక్రమాలకు గురైన తేలితే, మీరు ఎలాంటి హైదరాబాద్ తరహాలోనే హైదరాబాద్ తరహాలోనే ఇక్కడ కూడా చర్యలు చేపడతారు?
ఇంకా పై అధికారుల ఆదేశాలను బట్టి చేస్తామండి. మేము ఈ నివేదిక తీసుకెళ్ళి గౌరవ జిల్లా కలెక్టర్ గారు కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నా వాళ్ళ ఆదేశాలు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, గవర్నమెంట్ ఆదేశాల మేరకు మేము చర్యలు తీసుకుంటాం.
నివేదికలు అంటే ఫాస్ట్గా జరుగుతాయి అంటే మరి ఆలస్యం అయ్యే అవకాశాలు ఏమన్నా?
ఏం లేదండి, ఫాస్ట్గా జరుగుతాయి, దాంట్లో ఆలస్యం కావడానికి ఏం లేదు.
అంటే ఇది మనం చెప్తున్న మహబూబ్నగర్ మున్సిపల్ కమిషనర్ చెప్తున్న మాటలు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో శివార్లు ఉన్నటువంటి దాదాపు అన్ని చెరువుల వద్ద కూడా పూర్తి సర్వే చేయడం జరిగింది. ఇప్పటి ఇప్పటి వరకు అయితే ముప్పై మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. మరికొన్ని కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాదాపు ఏడెనిమిది చెరువులో కూడా సర్వే చేస్తున్నాం. పూర్తిగా ఏ ప్రాంతంలో కూడా ఆక్రమణకు గురయ్యాయి ఏంటి అనే దానిపైన కూడా మరికొన్ని రోజుల్లో పూర్తి నివేదిక సమర్పించే అవకాశాలు ఉన్నాయి. దాని ప్రకారం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తాము చర్యలు చేపడతామని చెప్పేసి మహబూబ్నగర్ మున్సిపల్ కమిషనర్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Srinivasa Nandachari, hmtv, Mahabubnagar.